మొత్తం అసలు ఏ సమాధానం వస్తుందో చూద్దాం అని వెయిట్ చేశారు చాలా క్యూరియాసిటీగా. ఎందుకంటే దాన్ని ప్రెస్ మీట్లో చెప్పడమే కాకుండా ఓన్ ట్విట్టర్లో ఇటువంటి అకౌంట్లో కూడా దాన్ని పోస్ట్ చేయడం, ప్లాట్ఫామ్స్ మీద దేశంలో అన్ని రాజకీయ పార్టీలకు కూడా పంపడం. వెయిట్ చేసే కాలంలో ఎప్పటిలాగే, అంటే నాకు కొద్దిగా అనుభవం ఉన్న వాళ్ళు అట్లే ఊహించలేదు, కానీ ఒక కొత్త ఒక బేతాళ కథ అందామా, కాకమ్మ కథలు అందామా, ఓ కొత్త కథ ఈరోజు తెలుగుదేశం పార్టీ యొక్క అనధికార అధికార పత్రిక అందాము, లేక అధికార అనధికార పత్రిక అందాము, ఈనాడులో ఒక వార్తా కథనం వచ్చింది. దాన్ని కథనం అందామా వార్త అందామా అర్థం కాని పరిస్థితి. అది బేతాళ కథల కథలాగే ఉంది. అది అయ్యా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అడిగింది ఏంటంటే, మీరు ఈ ప్రభుత్వం కక్షపూరితంగా కేసులు పెట్టి దానికోసం చట్టాన్ని ఉల్లంఘించి దర్యాప్తు సంస్థల్ని చేతిలోకి తీసుకుని దుర్వినియోగం చేస్తా ఉన్నారు అధికారాన్ని, మీరు అధికార దుర్వినియోగానికి పాల్పడతా ఉన్నారు అనే అంశం మీద మాట్లాడుతూ, అసలు లిక్కర్ ఫ్రాడ్ చేసింది ఎవరు, డిస్టిలరీలకి ఎక్కువ డిస్టిలరీకి పర్మిషన్ ఇచ్చింది ఎవరు, వాటి కెపాసిటీ పెంచింది ఎవరు, క్యాబినెట్ ఆమోదం కూడా లేకుండా ఎరిక లేకుండా ప్రివిలేజ్ ఫీజు పదమూడు వందల కోట్ల రూపాయల్ని మాఫీ చేసింది ఎవరు, ఒక రేషనాలిటీ లేకుండా తమరికి కావలసిన ముఖ్యమంత్రి గారు తమరికి కావలసిన డిస్టిలరీలకి ఎక్కువ ఆర్డర్లు పోయే విధంగా చూసింది ఎవరు, దీనికి సంబంధించి మీరు మాట్లాడకపోయినా కీలకమైన అంశాలని బయటపెట్టారు. ఆనాటి లిక్కర్ ఫ్రాడ్లో, స్కామ్ ఫ్రాడ్లో ఇంకో మీనింగ్ కూడా ఉంది, స్కామ్ డిస్హానెస్ట్ అనే ఒక మీనింగ్ కూడా ఉంది. ఆ ఫ్రాడ్లో స్పష్టంగా అడిగాడు ఆఖరికి, అయ్యా మీ సంతకాలు ఉన్నాయి, మీ ఎక్సైజ్ మినిస్టర్ సంతకాలు ఉన్నాయి, మరి మీరు సమాధానం చెప్పాలా? ఎక్కడైనా సరే సీఎంఓ నుంచి మా సంతకం ఉందా చూపించమని ఛాలెంజ్ చేశాడు ఆఖరికి. ఒక సవాల్ మీరు స్వీకరించి చూపించాల్సింది ఎక్కడెక్కడ ఉంది అని. ఇదేమీ కాకుండా మీ అనుకూల మీడియా, మీ అధికార అనధికార పత్రికలు అబద్ధాలని, చాలా చిన్న తేలిక మాటల్ని, అట్లాగే తప్పుడు సమాచారం అని నేను అనుకుంటా ఉన్నాను, తప్పుడు సమాచారంతో కూడిన ఒక సత్యదూరమైన ఆరోపణలు మీరు చేయడం తప్ప ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం లేదు. ఒకే ఒక గాలికి అట్లా ఇట్లా.
ఆర్థిక పరిస్థితి మీద ఎట్లా మాట్లాడతారో దీనిపైన అట్లే మాట్లాడుతూ ఉన్నారు. నేను చూసాం, సో ఆశ్చర్యపోయాం. ఈ రోజున కొత్త సబ్జెక్ట్ కూడా మీరు నేర్పించారు చాలా మందికి ఈ రాష్ట్రంలో. అదేంటంటే మెగాబైట్ అంటే ఏంది, అది జీబీ అంటే ఏంది, టెరాబైట్ అంటే ఏంది, ఒక్కొక్క టెరాబైట్కి ఎన్ని పేజీల ప్రింటింగ్ బయటకు వస్తుంది అనే విషయాలు, కొత్త విషయాలు నేర్పించారు. నిజంగా ఈ వార్తా కథనం రాసిన వాళ్ళకి నేను నిజంగా వాళ్ళ పట్ల ఏ విధంగా ఆలోచించి అర్థం కావడం లేదు నాకు. ఏం చెప్పాలనుకున్నారు మా అందరికీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? మీ దగ్గర ఏ ఆరోపణలు ఉన్నాయి? ఆరోపణలకు మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంది? కేవలం వ్యక్తులు ఇచ్చిన, నిన్న స్పష్టంగా ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇదిగో ఫలానా సి ఎండీగా సీఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి గారు కానీ, అట్లాగే కింద ఉన్న ఇద్దరు ఎంప్లాయీస్ ఇచ్చిన స్టేట్మెంట్ల మీదే మీరు ఏ విధంగా మాట్లాడతారు, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏవి అని. ఆధారాలు ఏవి బయట పెట్టమని అడిగినందుకు మీరు ఒక కథ వండి వార్చారు ఇక్కడ, టెరాబైట్ల రూపంలో లేదా జీబీల రూపంలో. మూడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై ఐదు కోట్లకు పైగా, మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ ఎయిట్ ఎయిట్ ల్యాక్ పైగా పేజీలు, రికార్డులు, డాక్యుమెంట్లు అన్నీ కూడా ఎరాస్ చేశారు, నాశనం చేశారు. అసలు సమాచారమే అందకుండా చూశారు దీంట్లో ఆఖరికి. అయినా అతి కష్టపడి మాకు సంబంధించిన శాఖలు, మీ చెప్పు చేతుల్లో ఉన్న శాఖలు లేక గుంపులు మేము సేకరించిన విషయాల మేరకే ఈ రోజున వేల కోట్లు కొల్లగొట్టబడ్డాయని ఒక వార్త, దీంట్లో వార్తలో ఒక భాగం. And in just I want ask you people, Jagan, the state of Andhra Pradesh wants know the what is the truth. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు జననాయకుడు ఒక సత్యాన్ని ఆవిష్కరించే ఒక పని చేశారు. It's in public domain, ఎవరైనా చదవచ్చు, మాట్లాడవచ్చు, అభిప్రాయం పెట్టచ్చు కామెంట్ రూపంలో. ఇప్పటికి పదమూడు సార్లు, దాదాపు పన్నెండు సార్లు ప్రెస్ మీట్లు, ఒకసారి ఢిల్లీలో ప్రెస్లో మాట్లాడడం, మరి అనేక సందర్భాల్లో అక్కడిక టూర్ పర్యటనలో పోయినప్పుడు మాట్లాడిన దాంతో అనేకమైన ప్రశ్నలు వేశారు. ఆఖరి అది ప్రజల ఇబ్బందుల గురించి ప్రశ్నలు వేశారు, మీరు చేసే ఆరోపణలపైన ప్రశ్నలు వేశారు. కానీ ఈనాటికి కూడా మీ దగ్గర సమాధానం లేదు. మీరు ఎంత హైడ్ చేద్దామనుకున్నా, ఎంత దాచిపెడదామనుకున్నా సత్యం అనేది నిప్పు లాంటిది. అది ఎవరైనా సరే అది అన్ని పొరల్ని కాల్చుకొని బయటకు వస్తుంది. Nobody kill truth. ఈ భూమి మీద అత్యంత గొప్ప శక్తివంతమైన విషయం ఏది ఉందంటే నిజం మాత్రమే. నిజం ఎప్పుడోసారి బయటకు వస్తుంది. Is proved the beyond the centuries.
కనుక యుగ యుగాలుగా ఇది ట్రూ అయిన విషయం. కనుక సత్యాన్ని మీరు దాచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మేము సత్యాన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు ఈరోజు రాసిన లేక, ఎందుకంటే ఆల్మోస్ట్ అఫిషియల్ పేపర్ కింద లెక్క ఇది డిలీట్ చేశారు. ఎక్కడెక్కడ డిలీట్ చేశారు?